రాముడు రాజ్యమును విడిచి దండకారణ్యమునకు ప్రవేశించిన తొలి రోజులలో ఒక సంఘటన దండకారణ్యము అడవులలో జరిగింది. ఒకనాడు రాముడు సీత దండకారణ్యములో నడుచుకుంటూ సరదాగా ఒక పెద్ద చెట్టు దగ్గరకు చేరుకుంటారు. ఒక సంఘటన దండకారణ్యం అడవులలో జరిగింది. దేవి, చాలాసేపటి నుండి మనము నడుచుచున్నాము. ఈ విశాల వృక్షఛాయలో మనము కొంతసేపు విశ్రాంతి తీసుకుని మరల మన కోటీరమునకు బయలుదేరుదము అని రాముడు అనెను. సీతాదేవి సరేనని ఆ విశాల వృక్షఛాయలో కూర్చుని ఉండగా రాముడు సీతదేవి ఒడిలో తల పెట్టుకుని నిద్రించుచుండెను. అప్పుడు ఎక్కడినుండో ఒక కాకి.
ఓం బ్రహ్మాస్త్రాయ నమః.
రాముడు ప్రయోగించిన దర్భపుల్ల బ్రహ్మాస్త్రం అగ్ని కణాలను చిమ్ముతూ కాకాసురుడిని తరుముతూ ఉంటుంది.
శత్రువును సంహరించు. కాకాసురుడు ముల్లోకాలు తిరిగాడు, ఎటువంటి రక్షణ దొరకలేదు.
ముల్లోకాలు తిరిగినా ఎవరూ ఆశ్రయం ఇవ్వకపోవడంతో అలసిపోయిన కాకాసురుడు చివరికి రాముడి పాదాల ముందు వాలతాడు. కాకాసురుడు రాముని పాదాలపై పడి.
రఘురామ, రక్షించు తండ్రి, నన్ను రక్షించు. అజ్ఞానంతో, అహంకారంతో కళ్ళు మూసుకుపోయి మహాపాపం చేశాను. లోకమాత అయిన సీతమ్మను గాయపరిచాను. నా తప్పును మన్నించు ప్రభు.
రాముడు తన చేతిలోని ధనుస్సును కిందకు దించాడు. అతని కళ్లలోని రౌద్రం తగ్గి, కరుణ కలిగిన మనసుతో పక్కనే ఉన్న సీతమ్మ వైపు ఒకసారి చూస్తాడు. ఆమె కళ్లలో కూడా ఆ కాకి పట్ల జాలి కనిపిస్తుంది. శ్రీరాముడు గంభీరమైన స్వరంతో, కాని ప్రశాంతంగా, జయంత, కాకాసురుడి అసలు పేరు, నీవు చేసింది సామాన్యమైన తప్పు కాదు. అది క్షమించరాని అపచారం. నా ప్రాణ సమానురాలైన జానకిని హింసించావు. నా ఆగ్రహానికి గురయ్యావు. కాకాసురుడు వణికిపోతూ, అవును స్వామీ.
నా అహంకారమే నా పాలిట శాపమైంది. ఇంద్రుడిననే గర్వంతో ఉన్న మా తండ్రి కూడా నన్ను కాపాడలేకపోయాడు. ముల్లోకాలలో నాకు దిక్కు లేదు. నీవే శరణు, నీవే దిక్కు. శరణాగత వత్సల, ఈ దీనుడిని కరుణించు.
రాముడు కాసేపు మౌనంగా ఉండి, ఆ దర్భాస్త్రాన్ని తన చూపులతో నియంత్రిస్తాడు. శ్రీరాముడు, ఓ పక్షిరాజా, విను. శత్రువైనా సరే శరణు అని కోరితే ప్రాణభిక్ష పెట్టడం రఘువంశీయుల ధర్మం. నువ్వు నా పాదాలను ఆశ్రయించావు కాబట్టి నిన్ను చంపను. నీకు అభయం ఇస్తున్నాను. సీతాదేవి నెమ్మదిగా, నాథా, వాడి అజ్ఞానాన్ని మన్నించండి. శ్రీరాముడు సీత వైపు చిరునవ్వుతో చూసి, మళ్లీ కాకాసురుడి వైపు తిరిగి, కాని జయంత, నేను ప్రయోగించిన ఈ బ్రహ్మాస్త్రం ఎన్నటికీ వృథా పోదు. దానికి ఏదో ఒక లక్ష్యం ఉండాల్సిందే. నీ ప్రాణానికి బదులుగా నీ శరీరంలోని ఏదో ఒక భాగాన్ని అది గ్రహించాలి.
చెప్పు, నీ కుడి కన్ను కావాలా లేక ఎడమ కన్నా? ఏది త్యాగం చేస్తావు? కాకాసురుడు ప్రాణం దక్కిందన్న ఆనందంతో, కృతజ్ఞతతో, మహాప్రభూ!
నా ప్రాణాన్ని కాపాడారు, అదే నాకు పదివేలు. నా పాపానికి ప్రాయశ్చిత్తంగా నా కుడి కన్నును తీసుకోండి స్వామీ.
రాముడు
మీ దయకు నేను సర్వదా బానిసను.
చిన్నగా తల పంకించి తన మంత్రశక్తితో ఆ దర్భాస్త్రాన్ని కాకాసురుడి కుడి కన్ను వైపు మళ్లిస్తాడు. ఒక మెరుపు మెరిసి అస్త్రం శాంతిస్తుంది. కాకాసురుడు ఒక కన్ను కోల్పోతాడు. శ్రీరాముడు, ఏకవెళ్ళు జయంతా, ఇంకెప్పుడూ పరస్త్రీల పట్ల, నిస్సహాయుల పట్ల అహంకారంతో ప్రవర్తించకు. ఈ శిక్ష నీకు ఎల్లప్పుడూ ధర్మాన్ని గుర్తుచేస్తూ ఉండాలి. శుభం కలుగుగాక. కాకాసురుడు ఏకనేత్రంతోనే రామునికి, సీతకు ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. ధన్యోస్మి రామా, ధన్యోస్మి. నీ కరుణా కటాక్షం వల్ల నాకు పునర్జన్మ లభించింది. ఈ గుణపాఠం నేను ఎన్నటికీ మరువను. కాకాసురుడు ఆకాశంలోకి ఎగిరిపోతాడు. రాముడు, సీత ప్రశాంత వదనాలతో పర్ణశాల వైపు నడుస్తారు. వాతావరణంలో ధర్మం గెలిచిన భావన నిండిపోతుంది.